Hello all, welcome to my channel Laxmi Prasad. Cabbage 650 ఇంత సింపుల్గా చేసుకోవచ్చా? చేశాకే నాకు తెలిసిందండి. మరి ప్రాసెస్ చూపించేనా? ముందుగా క్యాబేజ్ని ఇలా స్క్వేర్ పీసెస్లో కట్ చేసుకోండి. మధ్యలో గట్టిగా ఉన్న పార్ట్ని తీసేయాలి. తర్వాత వాటర్తో నీట్గా వాష్ చేసి స్ట్రైన్ చేసి తీసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, తడి అస్సలు ఉండకూడదు. ఇప్పుడు అరకప్పు కార్న్ఫ్లోర్, ఒక కప్పు శనగపిండి, 2 చెంచాలు బియ్యం పిండి, కారం, ఉప్పు, ఫుడ్ కలర్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ నేను చూపించిన విధంగా కలుపుకోండి. ఈ కన్సిస్టెన్సీలో మాత్రమే ఉండాలి, ఇంతకన్నా జారుగా అయితే ఫ్రై సరిగ్గా రాదు. తర్వాత పొయ్యి వెలిగించి కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పకోడీలాగా వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇవి ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది, కంగారు పడకండి. ఇలా క్రిస్పీగా వచ్చిన తర్వాత పక్కకు తీసేసుకోండి. ఇవే కొలతలు ఫాలో అయిపోండి, పర్ఫెక్ట్గా వస్తాయి. అచ్చం బయట దొరికే ఫ్రై లాగానే ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.